ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వైసీపీ నేతల తీరు మారలేదని మంత్రి సత్యకుమార్ ఫైర్ అయ్యారు. సీఎం చంద్రబాబు ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి రాష్ట్రానికి ఏదో ఒకటి సాధించుకుని వస్తున్నారని, సీఎంగా జగన్ ఎప్పుడూ రాష్ట్ర ప్రయోజనాల్ని పట్టించుకోలేదని ఆయన విమర్శించారు.
ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్న శ్వేతపత్రాలపై వైసీపీ విమర్శలు చేయడాన్ని మంత్రి సత్యకుమార్ తప్పుపట్టారు. సీఎం చంద్రబాబు ఢిల్లీ వచ్చిన ప్రతిసారి రాష్ట్రానికి ఏదో ఒకటి సాధించుకుని వెళ్తున్నారన్నారు సత్యకుమార్. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తోందని సత్యకుమార్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జగన్ ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి తన వ్యక్తిగత వ్యవహారాలనే చూసుకున్నారని, రాష్ట్ర ప్రయోజనాలను అస్సలు పట్టించుకోలేదని సత్యకుమార్ ఆరోపణలు చేశారు. అధికారం కోల్పోయి రెండేళ్లు కూడా కాకముందే వైసీపీ నాయకులు మైండ్ గేమ్ ఆడుతూ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ప్రజా తీర్పుపై ఆత్మ విమర్శ చేసుకోకుండా వైసీపీ వ్యవహరిస్తోందని, తాము సంపద సృష్టిస్తామని చెప్పామని, కానీ అది ఒక్క రోజులో జరగదని సత్యకుమార్ అన్నారు.
రాష్ట్ర పునర్నిర్మాణం కోసం రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా సంక్షేమ ఫలాలు అందించడం కోసం ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా దీనికి అందిస్తుంది. ఇదే విధంగా ముఖ్యమంత్రి గతంలో వచ్చేసి ఈ విధంగా ఎందుకు ప్రాజెక్టులు సంపాది సాధించాలని ప్రయత్నం చేయలేదు?
ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే ఆ పార్టీ మనుగడుండదని సత్యకుమార్ అన్నారు.